హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Adithya Channel. ఈరోజు నేనేమో అంటే జ్ఞానం గురించి, అంటే కామాక్షి అమ్మవారి కోవిల, అంటే పార్కు పక్కన, అనకాపల్లి పార్కు పక్కన రైతు భారతి కళ్యాణ మండపం పక్కన కామాక్షి అమ్మవారి గుడి ఉందండి. ఆ కోవిల్లో 41 రోజులు 20 రోజుల నుంచి జరుగుతున్నాయి అన్నమాట. జ్ఞానం చేస్తున్నాము అందరూ విని. అంటే అప్పుడు జ్ఞానం చేసినప్పుడు ఒక గంట జ్ఞానం చేసిన తర్వాత అందరూ టీచర్స్ వస్తారనమాట. వాళ్ళ అనుభవాలు చెప్తారనమండి. చెప్పిన తర్వాత మా ఒక గంట జ్ఞానం చేసిన తర్వాత మిగిలిన టైము ఒక గంట సేపు వాళ్ళ జ్ఞానం గురించి ఎలా చేయాలి అంతా వివరణ అసలు ఏంటి ఇదంతా అన్ని విషయాలు వాళ్ళు చెప్తారనమాట. అయితే ఈరోజు లలితా సహస్రనామం గురించి చెప్తున్నారు. వీరేమో వైజాగ్ నుంచి వచ్చారు, రమణి మేడం గారు అనమాట. అయితే సరిగ్గా మైకు వర్షం వల్ల మైకు కరెంటు పోవడం వల్ల మైక్ సరిగ్గా వినపడలేదండి. అందుకని అయితే ఫుల్గా కూడా నేను తీయలేదు, కొంచెమే తీసాను. ఎందుకంటే నా ఫోన్ అప్పటికే ఫుల్ మెమొరీ అయిపోయిందనమాట. మెమొరీ ఫుల్ అయిపోయింది, అందువల్ల కొంచెం మాత్రమే తీసాను. మీరు కూడా వింటారని ఇది తీస్తున్నాను అనమాట.
41 రోజులు బట్టి మనం ఏంటి నేర్చుకున్నాము? ముందుగా లలిత. లలిత అంటే ఏంటి? ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, లలిత. లలిత అంటే లక్ష్య, లా అంటే లక్ష్య సాధనకు, లీ అంటే లిప్త కాలంలో, తా అంటే తరింపచేసేదే లలిత. లక్ష్య సాధనకు లిప్త కాలంలో, తా అంటే తరింపచేసేది లలిత. ఏంటి లక్ష్య? మన లక్ష్యం ఏంటి? ఇప్పుడు పిల్లలు కానీ ఇల్లు కట్టి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసి అది మన లక్ష్యమా? మన లక్ష్య సాధన ఏంటి? ఎందుకు రోజు ఇక్కడ కూర్చుంటున్నాము? ఇంత చక్కని 2 గంటలు వెచ్చించి మీరందరూ హాయిగా వచ్చి, ఎండ ఎంత ఎండ ఉన్నా హాయిగా వచ్చి కూర్చుని చేస్తున్నారు. మన లక్ష్యం ఏంటి చెప్పండి ఎవరో ఒకరు. ధ్యానం చేస్తూ ఏంటి, ఎందుకు చేస్తున్నాం? మనం ఆకలేస్తుందని వంట వండుతున్నాం. మన వంట లక్ష్యం ఎందుకు? తినడానికి కదా. ఇప్పుడు మరి ధ్యానం ఎందుకు?
ఆనందంగా ఉండడానికి,
ఆత్మజ్ఞానం కోసం. ఆత్మజ్ఞానం కోసం అందులోనే ఆనందం, మోక్షం అన్నీ వస్తాయి, అన్నీ వస్తున్నాయి కదా. అందుకే కదా మనకి ఇష్టపడే కదా మనం రోజు వస్తున్నాం. లేకపోతే ఎవరి కోసం వస్తున్నాం? మన కోసం మనం చేసుకుంటున్న అతి ముఖ్యమైన కార్యక్రమం ధ్యానం. ఓకేనా? మన కోసం మనం చేసుకునేది. అయితే లీ అంటే లిప్త కాలము అంటే ఎంత?
తక్కువ సమయం.
లలిత లక్ష్య సాధన అంటే మనం తెలుసుకున్నాము, మోక్షం దీనికోసం వస్తున్నామని. లిప్త కాలము అంటే ఏంటి?
తక్కువ సమయంలోని
2.5 సెకండ్లు అంట. నేను ఎక్కడో దాని ఊరికే చూశాను, చదివాను. అంత తక్కువ టైంలో అంటే ఆ మార్పు రావాలి అనుకుంటే అంత గమ్మున వస్తుంది అన్నమాట.
అమ్మా, మీకు ఎవరికైనా వినపడకపోతే ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి.
అంతవరకు మనం సాధన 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 సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ, మనం సాధన చేస్తూనే ఉండాలి. తా అంటే తరింప చేసేది, ఇది లలిత. ఓకే అండి. మరి లలితా సహస్రనామాలు మనం ఎప్పుడెప్పుడు చదివేస్తుంటాం? ప్రతి శుక్రవారం, దసరా రోజుల్లోని, శ్రావణ మాసాల్లోని, అన్ని గుడుల్లోని మనం చేసేది లలితా సహస్రనామాలు చదువుతూ ఉంటాం. దాన్ని ఏమంటున్నాము? పారాయణం అంటున్నాం. పారాయణం అంటే ఏంటి? పారా ప్లస్ ఆయనం అంటే మనం చదివినది ఆచరించడం. అందులో ఏముందో మనం చదివింది ఆచరించడం అని దానిని పారాయణ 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 అంటారు. మరి చదివేసి ఎంతవరకు మనం ఆచరిస్తున్నాం? మన అందరూ వెజిటేరియన్స్ అయ్యామా? అదే లోనే ఉన్నామా, లేకపోతే ఇంకా ఎక్కడున్నామా? చేతులు ఎత్తండి. ఎక్కడున్నాము? పర్వాలేదు, ఎత్తండి, మనమే కదా ఏముంది. వెజిటేరియన్స్ అవును చేస్తారు, అదే అంటున్నాను. మరి పారాయణ చేస్తాము, ఇవాళ శుక్రవారం అని, మరి ఆ శనివారం అని ఏడుకొండల వాడి కోసం చేస్తాం. మళ్ళీ ఆదివారం వాళ్ళిద్దరూ పక్కెళ్ళిపోయారు. ఆదివారం పక్కెళ్ళిపోయారా లేరా వేళ? అలా ఉంటున్నాం మనం కదా. అంటే అలా ఉన్న వాళ్ళ గురించి నేను చెప్తున్నానమ్మా, అందరూ కాదు, చాలామంది చక్కగా మారారు, చక్కగా చేస్తున్నారు అందరూ. అందులోకే వెళ్ళిపోదాం. ఎందుకంటే లలితా సహస్రనామాలు ఎవరు ఎవరికి చెప్పారు? ఈ లలితా సహస్రనామాలు ఎవరు ఎవరికి ఉపదేశించారు తెలిస్తే చెప్పండి. ఆది శంకరాచార్య కాదు, అగస్త్యుల వారికి ఉపదేశించినది ఇది. హయగ్రీవుల వారు అగస్త్యుల వారికి ఉపదేశించారు. వశిన్యాది దేవతలు అంటారు, వాళ్ళు కూడా ఇందులో పార్ట్ అందరూ. తర్వాత ఎందుకు లలితా సహస్రనామాలే గ్రేటు, మణిపూస వంటివి అని అంటుంటారు. అన్నీ చాలా ఉన్నాయి కదా మనకి. విష్ణు సహస్రనామాలు ఎన్ని అన్ని దేవతల తాలూకా నామాలు ఉన్నాయి, అన్ని ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ లలితా సహస్రనామాన్ని ఒక అద్భుతంగా చెప్తుంటారన్నమాట. ఎందుకు అంటే ఇందులో ఏమున్నాయి మనకి? ఈ కుండలిని ప్రబోధం అంటారు. కుండలిని యాక్టివేషన్ అంటే తెలుసు కదా మీ అందరికీ, అందరికీ తెలుసు కదండి.
కుండలిని శక్తిని జాగృతం చేస్తుందండి.
కొత్త వాళ్ళు ఉన్నారు అదే.
నేను ఇప్పుడు వస్తుంది. కుండలిని యాక్టివేషన్ ఉంది, షట్చక్రాల భేదన ఉంది, అసురీ శక్తులను అణిచివేసి మనకి ఆ జ్ఞానశక్తిని ప్రసాదించే అపూర్వ సాధన. ఈ సాధన మార్గం అంతా ఇందులో చెప్పబడి ఉన్నది. లలితా సహస్రనామాలో అసురీ శక్తులు అంటే ఏంటి? అసురుడు అంటే ఏంటి?
రాక్షసులు.
ఆ శక్తులు అంటే ఏంటి?
రాక్షస గుణములు.